ఐటమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత గంగాళాలు, బకెట్లు, బిందెలు, ఇగోండి గంగాళం. నాకు ఈ గంగాళం చూస్తే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న గంగాళమే గుర్తొచ్చింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే మేము అసలు ఈ యొక్క ఏది చూసినా ఇత్తడి ఐటమ్స్ అనమాట. ఇత్తడి బకెట్లు, ఇత్తడి గంగాళాలు, ఇత్తడి గిన్నెలు, తర్వాత కంచు ప్లేట్లు ఇవే ఉండేవన్నమాట. అప్పుడు వాటి విలువ తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఓహో అబ్బా మా ఎప్పుడు వీటిలోనే వేస్తాం మమ్మీ, వేరే వాళ్ళందరూ అల్యూమినియం గిన్నెలు వాడతారు కదా, వాడొచ్చు కదా అంటుండే మమ్మీని. మమ్మ మన దగ్గర ఇవే ఉన్నాయి కదా, ఇవే వాడుకోవాలి, మళ్ళీ అవెందుకు అవసరమా అంటే, అంటే హెల్త్ పర్పస్ అన్న విషయం అప్పుడు తెలీదు. అమ్మకి తెలుసా లేదో తెలియదు, నాకైతే నాకైతే తెలియదు అనమాట. అబ్బా అందరూ అవి వాడితే మనం ఎందుకు ఇవి వాడుతున్నాము అనిపించాను. ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు అవి కొనాలి అంటే ఒక్కొక్కటి మస్తు ప్రైస్ ఉంది. ఒక చిన్న గిన్నె కొనాలంటే వెయ్యి పదిహేను వందలు వస్తుంది చిన్న గిన్నె. ఒక పావు కేజీ మనకు ఒక పాల ప్యాకెట్ పట్టేటువంటి హాఫ్ లీటర్ పాలు వేడి చేసుకునే గిన్నె మనకు మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి దీపపు కుందులు కూడా చాలా రకాల దీపపు కుందులు ఉన్నాయి. ఇంకా దీపపు కుందులలో కూడా ఒక సెట్ దీపపు కుందులు తీసుకున్నాము. ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఏమో ఉన్నట్టుంది పీస్ వైజ్ అనమాట, జత కాదు. ఇక్కడ మనకి వీటికి ప్రైజెస్ దీపపు కుందులన్నీ కూడా సింగిల్ పీసెస్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. దీపపు కుందులలో కూడా చాలా రకాల దీపపు కుందులు. నా దగ్గర ఇప్పుడు నాలుగు జతలేమో ఉన్నట్టున్నాయి దీపపు కుందులు. ఇంకొకటి తీసుకుందాంలే అనిపించి కొత్తది ఒకటి తీసుకున్నాను దీపపు కుందులు. తర్వాత ఇక చూడండి మనకి లోటస్ లోటస్ మోడల్లో ఉన్నాయి దీపపు కుందులు. తర్వాత ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కింద వచ్చేసి మనము దేవుడి దగ్గర అభిషేకం చేసుకోవడానికి కావచ్చు, లేదంటే పువ్వులు పెట్టుకోవడానికి, లేదంటే ప్రసాదాలు పెట్టుకోవడానికి పెట్టేటువంటి ప్లేట్స్ అనమాట. అవి బాగుంటాయి. తర్వాత బుజ్జి బుజ్జి గంగాళాలు దేవుడి మనము ఈశాన్య మూలలో ఏంటి ఒక గిన్నెలో ఉర్లీ బౌల్ అని కూడా అంటారు, అలాంటి బౌల్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఉర్లీ బౌల్ అనే నాకు దానికి చూసే గంగాళమే అని అనిపిస్తుంది. బుజ్జి సైజ్ గంగాళం అంతే. నా దగ్గర ఇంకా చిన్న గంగాళం ఉంటుంది. అది పిన్ని వాళ్ళు వాళ్ళ గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్స్లో ఇచ్చినప్పుడు పిన్ని నాకు కూడా ఇచ్చింది అనమాట. ఆ యొక్క బుజ్జి గంగాళంలో ఫస్ట్ ప్రసాదం పెడదామా అనుకున్న తర్వాత ఎందుకో ఇంకొక అత్తయ్య వాళ్ళు కాశీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది అనమాట శివలింగము. ఆ యొక్క శివలింగాన్ని నాకు ఎందుకో కింద పెట్టాలనిపించలేదు, అందుకని ఆ బుజ్జి గంగాళంలో పెట్టేస్తాను నేను. నాకు ఎంత బాగా అనిపిస్తుంది అవి రెండింటిని చూసి, ఆ బుజ్జి గంగాళము, ఆ బుజ్జి శివయ్యని చూస్తే ముద్దుగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎన్ని రకాల దీపాలు ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు చూపి చూడు, ఈ యొక్క దీపాల్లో ఒక సెట్ దీపాలు తీసుకున్నాను. ఇప్పుడు దీపపు కుందులు పెద్ద తీసుకుందామా అన్నారు. మా హస్బెండ్, మన దగ్గర రెండు జతలు ఉన్నాయమ్మా, ఇంకెందుకు సరిపోతుంది, లేని ఐటెం తీసుకుందాంలే అమ్మా అని చెప్పి. ఎందుకంటే ఇత్తడి ఐటమ్స్లో మనము లేని ఐటెం తీసుకుంటే బాగుంటుంది, ఉన్నవే రెండు మూడు తీసుకునే కంటే. ఎందుకంటే స్టీల్ అంటే తక్కువ కాస్ట్, ఇత్తడి అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇలా రెండు మూడు రౌండ్స్ తిరిగాము, ఏం తీసుకోవాలి నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనమాట. నేను యాక్చువల్గా ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే హెవీగా ఉండేటువంటి గిన్నెలు తీసుకుందామన్న పర్పస్లో వెళ్ళాను. ఎక్కడ చూసినా లైట్ వెయిట్లో ఉన్నాయి గిన్నెలు, అస్సలు నచ్చలేదు. ఒకటికి నాలుగు సార్లు తిరిగాను. తర్వాత బతుకమ్మ చేయడం కోసం ఒక పెద్దది దాన్ని ఏమంటారు తాంబాలం తీసుకుందామని చూశాను. తీసుకుందామని సరే మా హస్బెండ్ సరే తీసుకోలే అన్నారు, కానీ చాలా పెద్దగా ఉందనమాట. అమ్మ అది వద్దులే అనేసి ఇంకేదో వేరే చూశాను, సరే తీసుకో అన్నాను. అది చూశాక మళ్ళీ ఇంకొకటి అనిపించింది, తాంబాలం బతుకమ్మకు ఓకే, రోజు దేవుణ్ణి అభిషేకం చేసుకోవడానికి కూడా ఇంకొకటి కావాలి కదా అని చూసా. అయితే తాం అది దేవుడికి అభిషేకం చేసుకోవడానికి వేరే లోటస్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట, లోటస్ ఫ్లవర్ లాగా ఆ మోడల్లో వచ్చింది చూసామన్నమాట. చూసి ఇంకా అదే తీసుకుందాం అనుకునేసరికి ఆ రెండిట్లో డిసైడ్ చేయమన్నారు. అయితే అత్తయ్య వాళ్ళకి వీడియో కాలింగ్ చేసి చూపిస్తే ఆ లోటస్ ఫ్లవర్ మోడల్ తీసుకోమని చెప్పారనమాట. సరే నీకు ఇది బతుకమ్మకి కావాలన్నా కూడా ఇది కూడా తీసుకో, ఎందుకులే అమ్మ రెండు రెండు వేస్ట్, అంత పెద్ద తీసుకున్న తాంబాలం అంత పెద్ద బతుకమ్మ ఎలాగో పేర్చుకోలేము, ఇది ఉంటే మనం అభిషేకానికి వాడుకోవచ్చు, ఇంట్లో ఏదైనా పూజలు చేసినప్పుడు మనం దాంట్లో పువ్వులు కానీ ప్రసాదాలు కానీ ఫ్రూట్స్ కానీ పెట్టుకోవడానికి వస్తుంది, బాగుందిలే అమ్మ నేను తీసుకున్నాను. ఇదిగోండి ఇవేంటంటే మనకి పెళ్ళిళ్ళలో సారె కోసం వాడతారు చూడండి, తర్వాత పెళ్ళిలో ఇచ్చేటువంటి బిందెల కోసం కావచ్చు, తర్వాత లంచ్ బాక్స్ పెట్ పెట్టిస్తారు చూడండి పెళ్ళిలో, అలాంటి వాటికి అవి వాడతారనమాట. పైన మనకి స్టీల్ యాక్చువల్గా పైన వచ్చేసి ఆ యొక్క కవర్ అనేటువంటి కోటింగ్ వస్తుంది అనమాట. అవన్నీ బిందెలకు కూడా ఇదిగో ఈ ఇది తీసుకుందాం అనుకున్నాను తాంబూలం లాంటిది, దీంట్లో అభిషేకాన్ని కూడా చేసుకోవచ్చని. కానీ వాటర్ మన పాలు వాటర్ అవన్నీ చేసి అభిషేకం చేసేటప్పటికి తీసుకొని పోవడానికి రాదు, పడిపోతాయి అనేసి ఇంకొంచెం డీప్గా ఉండి కొంచెం హైట్ ఎక్కువ ఉన్న తీసుకుందామని తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. బహుశా మళ్ళీ అంతంత ప్రైజులు పెట్టి తీసుకోవడం, ఒక ఐటెం తీసుకుంటే మనకు రెండు మూడు ఐటమ్స్ రెండు మూడు పనులకు యూజ్ అయ్యేలాగా ఉండాలి అనిపించింది. ఇంకోండి ఇక్కడ కింద మనకి దేవుడి రూమ్లో వాడుకునేవి, పూజ మనకి టెంపుల్స్లో వాడేవి, తర్వాత చిన్న చిన్న బుజ్జి బుజ్జి గిన్నెలు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క బుజ్జి గిన్నెలు తీసుకుందామని చూస్తే ఆ గిన్నెలు అయితే సాలిడ్గా లేవు. నాకు ఏ ఐటెం కొన్నా నాకు సాలిడ్గా ఉన్నవి కొనడమే ఇష్టం అనమాట. పల్చగా ఉంటే అవి లైఫ్ పీరియడ్ రావు. ఈరోజు నేను కొన్నా అంటే నా వరకే కాదు, రేపు నా కొడుక్కి తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా వచ్చేలాగా ఉండాలి ఇత్తడి సామాన్. మనం రేపు వాళ్ళకి ఇచ్చేటువంటి సంపద ఆరోగ్యం. ఆరోగ్యం అంటే మంచిగా మనం తినేటువంటి ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ఐటమ్స్ మంచిగా ఉండాలని నా ఫీలింగ్. అలా అనేసి ఇత్తడి గిన్నెలు చూసేటప్పటికి బాగా అనిపించలేము. ఇత్తడి గిన్నెలు కొంచెం మంచి సాలిడ్గా ఉన్నవైతే మనకి స్వీట్స్ కానీ ఏమైనా తిన్నప్పుడు యూజ్ అవ్వడానికి వస్తాయిలే అనుకుని చూసేసరికి బాగా అనిపించలేము. సరే ప్రసాదాల కోసం అయితే ఇంట్లో ఉన్నాయి ఒక రెండు ఇత్తడి గిన్నెలని, ఒకటి మనకి వెండి గిన్నె ఉందన్నమాట. మూడు ఉన్నాయి కదా సరిపోతాయిలే అనేసి ఇంక ఊరుకున్నాను. ఇంకా మనం అలాంటివి కొంచెం సాలిడ్గా ఉంటే బాగుంటాయి అన్నమాట. కొన్ని దీపపు కుందులలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. నేనైతే దీపపు కుందులు మధ్యలో మనము దీపం పెట్టేసి అది కాడ లాంటిది వస్తుంది చూడండి, అలా ఇలాంటిదే తీసుకుంటే బాగుంటుంది అనేసి ఇలాంటి మధ్యలో కాడ ఉన్నవే తీసుకున్నాను. అలా కాడ ఉన్నటువంటి దీపాలు అయితే మీరు రెగ్యులర్గా నా దీపాలను చేసేటప్పుడు చూసినట్లయితే ఇలాంటి దీపాలు తీసుకున్నాం అనుకోండి మనము, దీపం ముట్టించినప్పుడు మనకు ఆ యొక్క దీపం అంటే ఎక్కువసేపు నిలిచి వెలుగుతుంది అనమాట. కొన్ని ఎక్క చాలాసేపటి వరకు ఉంటుంది. నేనైతే మార్నింగ్ దీపారాధన చేస్తే చిన్న దీపాలైనా ఈవినింగ్ వరకు ఉంటాయి. ఇంకా కొంచెం దీపం చిన్నగా ముట్టిస్తే నైట్ వరకు కూడా ఉంటాయి. ఇంకొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా మనకి అఖండ దీపాలు లాంటివి, అవైతే మేము మార్నింగ్ ఎయిట్ నైన్కి ముట్టిస్తే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఉంటాయి అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ వరకు ఉంటాయి. ఒకసారి సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా వెలుగుతూ ఉంటాయి అనమాట. అలా చాలా బాగా అనిపిస్తుంది. మనమైతే ఇంకా మనకి సామాన్లు అన్నీ తీసేసుకొని అయితే కౌంటర్ టాప్ దగ్గరకు వచ్చేసి బిల్లింగ్ చేయించేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చెకింగ్ అనమాట. మనం తీసుకున్నటువంటి మెటీరియల్ అవి కరెక్టే ఉన్నాయా, ఏమైనా ఎక్స్చేంజ్ వచ్చాయా, ఎక్స్ట్రా ఏమైనా వచ్చాయా, తగ్గినాయా ఇక్కడ వాళ్ళు చెక్ చేసేసి మనకి స్టాంప్ వేసేసి బిల్ పైన ఇచ్చేస్తారనమాట. ఇక్కడ ఎక్స్చేంజ్ ఐటమ్స్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. మనం ఫస్ట్ రాగానే ఇలా మన దగ్గర ఉన్నటువంటి పాత ఐటమ్స్ తీసుకొచ్చి.